తీరిన 30 ఏళ్ల నాటి కల, ప్రజలకు తొలగిన రేషన్ కష్టాలు. 8, 9 వార్డులలో నూతన రేషన్ దుకాణం ప్రారంభం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని 8, 9 వార్డులు శాంతినగర్, కాజానగర్ ప్రాంతాల ప్రజలకు రేషన్ కష్టాలు తప్పాయి. గత 30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతాల్లో రేషన్ దుకాణం లేక సుదూర ప్రాంతాల నుంచి రేషన్ తెచ్చుకునేందుకు ఇబ్బందులు పడుతున్నారు. ప్రజా పరిష్కార వేదికలో స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దృష్టికి సమస్యను తీసుకురాగా స్పందించిన ఆమె స్థానిక ఎంఆర్ఓకు రేషన్ దుకాణం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. దీంతో ఆ ప్రాంతంలో మంగళవారం ఎంఆర్ఓ అంబటి వెంకటేశ్వర్లు స్థానిక టీడీపీ నాయకులతో కలిసి 3వ నెంబర్ రేషన్ షాపును ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు రేషన్ కొరకు ఇబ్బందులు పడుతున్నారని గమనించి రేషన్ దుకాణం ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే మహిళల పక్షపాతి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకుడు నారా లోకేష్ సారథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా రేషన్ దుకాణం ఏర్పాటు చేయడం శుభపరిణామం అన్నారు. త్వరలో బైఫర్కేషన్ ద్వారా మరిన్ని రేషన్ షాపులను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 8 మరియు 9 వార్డులందు గత 30 ఏళ్లుగా ప్రజలు పడుతున్న అవస్థలను చూసి మన గౌరవ శాసనసభ్యురాలు గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఈ యొక్క 3వ నంబర్ షాపు, రేషన్ షాపును ఇక్కడ ఈరోజు ప్రారంభించడం జరిగింది. గతంలో అనేక సార్లు, ఎన్నోసార్లు ఇక్కడ ప్రజలు మొరపెట్టుకున్నా కానీ దీన్ని ఎవరూ పట్టించుకున్న దాఖలాలు లేదు. ఇప్పుడు ఇక్కడ స్థానిక నాయకులు మరియు గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఇక్కడ ఈ యొక్క 3వ నంబరు షాపును ఈరోజు అందరి సమక్షంలో కొత్తగా నూతనంగా ఓపెన్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు శాంతినగర్, కనసిరిపాలెం, కాజానగర్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకు గత 30 సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు, రేషన్ కోసం కిలోమీటర్లు నడిచిపోయి భుజాన పెట్టుకొని తెచ్చుకున్న సందర్భాల్లో అందరూ పడుతున్న ఇబ్బందులను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దృష్టికి తీసుకుపోగా ఆమె తక్షణమే స్పందించి, ఆమె మహిళల పక్షపాతి, ఎందుకంటే మహిళలు రేషన్ కోసం పడుతున్న ఇబ్బందులు ఆమె దృష్టికి తీసుకురాగానే ఫస్ట్ స్పందించి మన ఎంఆర్ఓ గారికి దీన్ని ఒకసారి పరిశీలించి ఏర్పాటు చేయవలసిందిగా చెప్పగానే మన ఎంఆర్ఓ గారు ఆగమేఘాల మీద దీన్ని ఎట్ట చేయొచ్చు అంటే మనకి రేషన్ షాప్ బైఫర్కేషన్ రావాలంటే లేట్ అవ్వద్దు అనే దృష్టితో దీన్ని ఎక్కడ ఏర్పాటు చేయొచ్చు అని అడిగితే మనకి అందరికీ సెంటర్ ఉండే మార్గంగా కుమ్మరి వీధిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది సెంటర్గా ఉంటుందని. దీనివల్ల ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు సగానికి సగం అన్నా తగ్గించగలిగాం.
త్వరితగతిన రేషన్ షాపులు కానీ బైఫర్కేషన్ జరిగితే కాజానగర్లో, మన శాంతినగర్లో ఇంకా 2 ఏర్పాటు చేసే పరిస్థితి కూడా తీసుకొస్తామని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి చెప్పున్నారు. అవి కూడా జరగాలని మనం ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. మనకి పైన సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, స్టేట్ గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన నారా లోకేష్ గారి సారథ్యంలో సుపరిపాలన అంటే ఎలాగుంటుందో అదేవిధంగా మన కోవూరు నియోజకవర్గంలో మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు సుపరిపాలన మొదటి అడుగు వేసి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను తొలగించడానికి రేషన్ షాప్ ఏర్పాటు చేయటం, అలాగే గత గవర్నమెంట్లో గవర్నమెంట్ వైన్ షాప్ని ఏర్పాటు చేసి వాళ్ళు పడుతున్నటువంటి నానా ఇబ్బందులను ఆమె దృష్టికి తీసుకోపోగానే మహిళలు ఆ దారిని కూడా నడవలేని పరిస్థితిలో ఉండింది ఆ ఏరియాలో. అటువంటి పరిస్థితిని కూడా ఆమె దృష్టికి తీసుకోపోగానే స్పందించి మొట్టమొదటి ఆ షాపును తీపిచ్చేసింది. ఎందుకంటే మహిళల పక్షపాతి ఆమె. దానికి చిన్న ఉదాహరణలు మాత్రమే. ఈ విధంగా మన ఎమ్మెల్యే గారిని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మేము కోరుకుంటూ ఈ రకంగా మాకు చేస్తున్నటువంటి సేవలకు ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని తెలియజేస్తున్నాం.